ప్రతి ఒక్కరూ తప్పక తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు. ఇంటిలో పూజించే వినాయకుడి విగ్రహానికి తొండం ఎడమవైపు ఉండాలి. విద్యాలయాలు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లలో ఉండే విగ్రహానికి తొండం కుడివైపు ఉండాలి. ఇంట్లో ఎక్కడా Lakshmi Devi నిల్చుని ఉన్నట్టుగా ఫోటోను ఉండకూడదు. Lakshmi Devi ఎప్పుడూ పచ్చరంగు చీరతో అటు ఇటు ఏనుగులు ఉన్న ఫోటోకి గృహస్థులు పూజించడం చాలా మంచిది. పచ్చిపాలు నైవేద్యంగా పెట్టకూడదు. కాచి చల్లారిన పాలను అభిషేకానికి వాడకూడదు. జపమాల చూపుడు వేలు పైన తిప్పకూడదు, మధ్య వేలుతోనే చేయాలి. జపానికి వాడే జపమాల మెడలో వేసుకోకూడదు. మెడలో వేసుకున్న మాలను జపానికి వాడకూడదు. ఒకరు మెడలో వేసుకున్న రుద్రాక్షలు ఇంకొకరు ధరించకూడదు. దేవుడి దగ్గరకు, పెద్దవాళ్ళ దగ్గరకు, పిల్లలు ఉన్న ఇంటికి ఒట్టి చేతితో వెళ్ళకూడదు. పూజ తరువాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యం పూజ అయ్యాక తీసేసి ప్రసాదంగా స్వీకరించాలి. మీరు చేసిన పూజకు దేవుని అనుగ్రహం ఈ ప్రసాదం రూపంలో మనం స్వీకరించాలి. ఇంట్లో అతిథి ఉన్నప్పుడు వారికి పెట్టకుండా ముందుగా మనం తినకూడదు. మొదటిసారి ఎవరైనా ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు వారు ఒక్కసారి వడ్డించిన ఆహారంతో లెగవకూడదు. రెండవసారి కాస్త అయినా పెట్టుకోవాలి. అలా ఒక్కసారి లెగిస్తే మనం ఇచ్చిన ఆతిథ్య ఫలితం దక్కదు. ఇంట్లో పిల్లలు, ఇంట్లోని వారు తరచూ తిరిగే చోట ఇంటి దైవం ఫోటోని పెట్టుకోవాలి. అప్పుడు వస్తూ పోతూ చూసినప్పుడు ఒక్కసారి ఆ నామం మనసులో తలుచుకోవడం అలవాటు అవుతుంది. ఇంట్లో తరచుగా సాంబ్రాణి వేస్తూ ఉండాలి. నెగిటివ్ ఎనర్జీ దూరంగా ఉంటుంది. ఇంట్లో ఉండే గాలిని కూడా శుద్ధి చేస్తుంది. ఇంట్లోని ఆడవారు జుట్టుని విరగపూసుకోకూడదు. ముఖ్యంగా సూర్యోదయ సమయాలలో, సూర్యాస్తమయ సమయంలో జుట్టుని విరగపూసుకుని వాకిట్లో తిరగరాదు. jaistadevi ని ఇంటికి ఆహ్వానిస్తున్నట్టు అవుతుంది. ఒకరి తలలో ధరించిన పూలను మరొకరు ధరించరాదు. పూలు సౌభాగ్యానికి చిహ్నము. ఎవరైనా పూలను ఇస్తున్నప్పుడు మనము వద్దు అని అనరాదు. ఆడవారు నుదుటిన ఎప్పుడూ ఎర్రని కుంకుమనే ధరించాలి. ఆడవారు ఎర్రని బొట్టును ధరించాలి. నల్లని బొట్టు ధరించరాదు. నల్లని బొట్టు అశుభానికి చిహ్నం. కావున అందరూ ఎర్రని బొట్టును ధరించాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.